స్వార్థప్రియులైనటువంటి కుటుంబాలు, స్వార్థప్రియులైనటువంటి ప్రజలు సమాజంలో ఉన్నప్పుడు ఎట్లా జీవించాలి మన పిల్లలు? ధనాపేక్ష కలిగిన వారి మధ్య ఎట్లా జీవించాలి? ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు తెలుసు, మనం ఎదుర్కొంటున్నాం. ధనాపేక్షల మధ్య ఎలా జీవించాలో మనకి చేత కావట్లేదు. అఫ్కోర్స్ మనకి స్ట్రగుల్ లేదంటే దాని అర్థం మనం కూడా ధనాపేక్షలో ఒకలం అని అర్థం. స్వార్థప్రియుల మధ్య జీవిస్తూ వీళ్ళందరూ కూడా స్వార్థంతో బ్రతుకుతున్నారు అనే విషయం నీకు అర్థం కాకపోతే నువ్వు కూడా నీ స్వార్థంతో నువ్వు జీవిస్తున్నావు అని అర్థం. సో ఇట్లాంటి వారి మధ్య జీవించడానికి ఉపయోగకరమైనటువంటి వాక్కులు చిన్నప్పుడే ఇతడు నేర్చుకో. సో కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం గమనించాలి, వాక్యములో పెంచారు, విశ్వాసము గలవారు వాక్యములో పెంచారు, ట్రైనింగ్ ఇచ్చారు. దేంట్లో మనం ట్రైనింగ్ ఇస్తున్నాం? దేంట్లో మనం ట్రైనింగ్ ఇస్తున్నాం? ప్రతిరోజు ఏ విధంగా మనము ఏ విషయాల్లో వారికి ట్రైనింగ్ ఇస్తున్నాం? వారి భవిష్యత్తు వాస్తవ జీవితంలో రియాలిటీలో బ్రతికేటట్లుగానే మనం ఇస్తున్నామా? ఏది ప్రాముఖ్యమైంది పిల్లలకి నేర్పించడంలో? ఏది ప్రాముఖ్యమైంది? దేనిపైన మనం పెట్టుబడి పెట్టాలి? నీ లైఫ్ని, నీ టైంని నువ్వు బిడ్డల మీద లేకపోతే మనవళ్ళ మనవరాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయలేకపోతే అది వసించే విశ్వాసము, వ్యాపించే విశ్వాసము కానే కాదు, నిష్కపటమైన విశ్వాసం అసలు కాదు. కంఠస్థ వాక్యాలు, ఆ కంఠస్థ వాక్యాలు ఏమంటామండి, మనం ఎంకరేజ్ చేయాలి, అవి వాళ్ళని ఆశీర్వదిస్తాయి. నిష్ఫలముగా వాక్యం వెనక్కి రాదు.